హాయ్, హలో, నమస్తే, welcome to Telangana view. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ఫేమస్ న్యూమరాలజిస్ట్ మహేందర్ నాయుడు గారు. నమస్కారం సార్.
నమస్తే అమ్మ.
Sir, Air India plane Boeing 787 plane crash అవ్వడం విషయం అందరికీ తెలిసిందే సార్. సో దీనికి న్యూమరాలజీకి ఏమైనా సంబంధం ఉందా? అన్యం పుణ్యం తెలియకుండా 241 మంది యాష్ అయిపోయారు స్పాట్లో. అసలు ఈ నంబర్లో ప్రాబ్లం ఉందా, లేకపోతే ఆ తిథిలో ప్రాబ్లం ఉందా సార్?
మన భారతదేశంది ప్రాబ్లం అంతకన్నా ఎక్కువ అంటే శాస్త్రం మన కాంచలే పుట్టింది, కానీ మన భారతదేశంలో శాస్త్రంని నమ్మరు. న్యూమరాలజీ శాస్త్రం అయితేనే, ఆస్ట్రాలజీ శాస్త్రం అయితేనే చాలామంది దాన్ని నమ్మకుండానే చేస్తారు. కానీ యాక్చువల్లీ పనిచేసేది ఇదే. ఎయిర్ ఇండియా
అంటే ప్లేన్ నెంబర్ కూడా సార్ AI 171 అని ఉంది.
అన్నీ
న్యూమరాలజీ ప్రకారం ఇది మంచి నెంబరేనా?
ఇది మంచిది, అక్కడికి దానికి దీనికి సంబంధం లేదు. కానీ ఆ ఎయిర్ ఇండియా కంపెనీ పేరు పెట్టారు.
మళ్ళీ ఎందుకు చనిపోయారు వాళ్ళు?
చెప్తామ్మా. ఇప్పుడు ఆ ఫ్లైట్ పేరేంటిది? Air India.
అవును, ఎయిర్ ఇండియా.
అంటే ఎయిర్ ఇండియా ఎప్పంచోలో పుట్టిందో ఎయిర్లైన్స్, అది ఎప్పంచో అప్పుల పాలే ఉన్నది.
ఎయిర్ ఇండియా అనే కంపెనీ.
ఎయిర్ ఇండియా 5,000 కోట్ల దాకా అప్పుల పాలే ఉన్నది. దాన్ని భరించకుండానే భారతదేశము ఒక ప్రైవేట్ సంస్థకి ఇచ్చేశారు.
అవును, ఇచ్చేశారు.
ఆ ప్రైవేట్ సంస్థకి ఇస్తానన్నప్పుడు మేము కొద్దిగా హ్యాపీ అయ్యి ఎప్పుడన్నా పేరు మారుతారని అనుకున్నాం. కానీ అది పేరు బాగాలేని వల్ల లాస్ట్లో నడుస్తుంది. లాస్ట్లో నడుస్తూ ఉంటే దానికి బ్లాస్టింగ్ కాదు. కానీ ఒక ప్రైవేట్ సంస్థకి తీసుకొచ్చి ఎయిర్ ఇండియా ఇచ్చినప్పుడు వాళ్ళు ప్రాఫిట్ తీసుకుంటారు కదా, వాళ్ళ ప్రాఫిట్ వాళ్ళు ఆ రకంగా ప్రయత్నం చేస్తారు. ప్రాఫిట్ గురించి ప్రయత్నం చేసినప్పుడు దానిలో ఉన్న నంబర్ 16. ఇప్పుడు ఏమవుతుందంటే అమ్మ, ఇది Air India plane, Air India అని మన ఫ్లైట్ పేరు ఉంది. ప్రతి పేర్ల నంబర్స్ ఉంటాయమ్మా. మీ నంబర్ అయితే ఏంది, మీ పేరు అయితే, నా పేరు అయితే, కంపెనీ పేరు అయితే, ఫ్లైట్ పేరు అయితే. ఎయిర్ ఇండియాలో నంబర్ 16 ఉన్నది. ఈ 16 యాజ్ ఎ న్యూమరాలజీగా బాంబ్ బ్లాస్టింగ్ నెంబర్ అంటారు. బాంబ్ బ్లాస్టింగ్ నెంబర్ అంటే పేర్లనే బాంబ్ ఉన్నది. ఫ్లైట్లో బాంబ్ ఉండే అవసరం లేదు, పేర్లనే బాంబ్ ఉన్నది.
అంటే బాంబ్ బ్లాస్టింగ్ నెంబర్స్ ఏంటి సార్? అక్కడ అన్ని నెంబర్స్ ఉన్నాయి కదా, 1121541.
ఇది ఒక్కొక్క అక్షరాలకి పేరు, ఇది ఒక్కొక్క అక్షరకి ఇప్పుడు ఎయిర్కి పేరు, ఎయిర్ ఇండియాకి పేరు, టోటల్ చేస్తే 16 వస్తుంది.
మీరు బాంబ్ బ్లాస్టింగ్ నెంబర్ అని ఎలా చెప్తున్నారు సార్?
అంటే ఇది టోటల్స్ మేడం. ఇది మా శాస్త్రం ప్రకారం ఒక 16 నంబర్ వచ్చింది అనుకోండి, మీరు తెలుగులో ఏమంటారు? 16 ముక్కలు అంటారా?
అవును.
16 నంబర్ అంటే డేంజర్. ఇది 16వ నంబర్ మీద ఎయిర్ ఇండియా కూర్చుని ఉన్నది. అది పుట్టిన కాంచలే ఎయిర్ ఇండియా 16 నంబర్ మీద ఉన్నది. ఆ పుట్టిన కాంచలే 5,000 కోట్ల దాకా అప్పులు అయిపోయింది. అప్పులు అయిపోయినప్పుడు ఆ కంపెనీ పేరే బాగలేదు. టాటా కంపెనీ వాళ్ళు చేసిన తప్పు ఏంటిదంటే తీసుకున్నప్పుడు దీని పేరు మార్చుకోవాలి. పేరు మార్చుకోలేదు, మిగతా అన్ని సిస్టమ్ బాగానే చేశారు, ప్రాఫిట్గా దేయారని ఎయిర్లైన్స్ నడిపిస్తాను. అది ప్రాఫిట్లో వచ్చినా కూడా ఇట్లా బాంబ్ బ్లాస్టింగ్ చేసేసి ఆ ఫ్లైట్ 100 కోట్లు మళ్ళీ లాస్ అయిపోయింది.
నాకు ఒక చిన్న డౌట్ సార్. న్యూమరాలజీ ప్రకారం ఎయిర్ ఇండియాని మీరు అంత నెంబర్స్ వేసి క్యాలిక్యులేట్ చేశారు, అది 16 వచ్చింది. లాస్ట్లో సింగిల్ డిజిట్ రావాలి, దాన్ని మాత్రమే మనము ఎంచుకుంటాము అని అంటారు కదా సార్.
అంటే చూడండి అమ్మ, కొన్ని నంబర్స్కి సింగిల్ డిజిట్కి రాదు.
16 అన్నాక సింగిల్ డిజిట్కి రాదు.
అంటే సింగిల్ డిజిట్ ఎందుకు రాదు సార్? 1 + 6 చేస్తే 7 వస్తుంది కదా.
లేదమ్మా, ఇది మా శాస్త్రంలో ఎట్లా చెప్తారు అట్లనే మేము చెప్పాలి కదా. ఇప్పుడు సింగిల్ డిజిట్గా తీసుకున్నా కూడా 7 వచ్చింది, 7 అంటే మీరు 7 తలం కూడా చెప్పచ్చు, కానీ ఇట్లా 7 డిజిట్కి రాదు. 16వ నంబర్ కొన్ని నంబర్స్ ఎట్లుంటాయంటే సింగిల్ డిజిట్గా రాదు. 16 వచ్చింది అనుకోండి, అది 16కే క్యాలిక్యులేషన్ అవుతుంది. 25 వచ్చింది అనుకోండి, అది 2 + 5 7 చేయొచ్చు. కానీ 16ని 1 + 6 చేయకూడదు. ఎందుకంటే ఇక్కడ సూర్యుడు ఉంటాడు, ఈయన దేవతల గురువు. ఇక్కడ 6వ నంబర్ శుక్రాచార్య గారు రాక్షసుల గురువు.
శుక్రుడు.
వీళ్ళిద్దరిని టోటల్ చేయలేం, వీళ్ళిద్దరిని టోటల్ చేస్తే కుదరదు. వేరే నంబర్ టోటల్ కావచ్చు, కానీ ఈ నంబర్ టోటల్ కాకూడదు. ఇప్పుడు
సో నంబర్స్ లో ప్రాబ్లం లేదు, ఎయిర్ ఇండియా అనే పేరులోనే ప్రాబ్లం ఉంది అని చెప్తున్నారా?
ఎయిర్ ఇండియా అని పేర్లేనే ప్రాబ్లం. ఎయిర్ ఇండియా పేరు మార్చుకుంటే ఇలాంటి జరగవు. ముందు ముందు కూడా ఎయిర్ ఇండియా పేరు ఉంటే వాళ్ళకి నష్టాలే జరుగుతాయి, కానీ జీవితంలో ఎయిర్ ఇండియా పేరుతో వాళ్ళు లాభం పొందలేరు. ఎన్నో రకాలుగా సమస్య ఇది ఒకటి. ఎందుకంటే ఒక ఫ్లైట్లో బంబ్ పెట్టిన పేర్లోనే బొమ్మ ఉన్నది, అది ఎప్పటికైనా వాళ్ళకి ఇబ్బంది. ఏ ప్రాబ్లం ఉన్నది ఇప్పుడు దాకా వాళ్ళు ఫెస్ట్ హౌస్ చేరలే, ఇంజన్ ఫెయిల్ అయిపోయినా, 2 ఇంజన్ ఫెయిల్ అయిపోయినా, ఇట్లా లేచిన ఇట్లా కుప్పకూలిపోయింది. కానీ ప్రైవేట్ సెక్టర్ కొన్నాకనే ఇలాంటి సంఘటన జరిగింది. ఎందుకంటే వాళ్ళు లాభంలో తీయడానికి పోయారు, కానీ ఈ పేరుతోని వాళ్ళకి లాభం రాదు ఎప్పటికి కూడా. ఎయిర్ ఇండియా పేరుతోని టాటా కంపెనీలకు లాభం రాదు. ఎందుకంటే ఎప్పుడు దాకా ఈ పేరు మార్చారో అప్పుడు దాకా ఎయిర్ ఇండియా కష్టాలనే ఉంటుంది జీవితకాలం అంతా.
ఇంకొకటి చూసుకుంటే సార్, 241 మంది స్పాట్ లో యాష్ అయిపోతే ఒక్క వ్యక్తి మాత్రమే అందులో నుంచి బయటకు వచ్చాడు. అది ఎమర్జెన్సీ డోర్ నంబర్ లెవెల్ ఏ అని ఉందంట. అసలు దేనికి లక్ తగిలిందంటారు అతనికి?
ఆయన చాలా అదృష్టవంతుడు. యాక్చువల్లీ ఏంటంటే రమేష్ అనే పేరు ఆయనది ఉన్నది, కానీ యాక్చువల్లీ ఏంటంటే ఆయన అదృష్టం ఏంటంటే 11 ఏ, ఏ అంటే 1, 11 అంటే 11 ప్లస్ ఏ 1 అంటే ఎంత 12.
రమేష్.
ఆ రోజు 12వ తేదీ అని ఈ 12వ నంబర్ ఈ సీట్ ఆయననే బతికారు. ఈయనకు అదృష్టం ఉంది, ఆయన దునకలే, ఆ సీటు పలికి దూరం పోయి పడ్డది అని అదృష్టంగానే బతికాడు. కానీ ఆయన సీట్ నెంబర్ ఏంటంటే 11 + ఏ, ఏ అంటే యాజ్ ఎ న్యూమరాలజీ 1 నంబర్. 11 1 కలిపితే ఎంత అవుతుంది 12. ఆ రోజు తిథి ఏంటిది 12. ఈ 12వ నంబరు, ఈ 12వ నంబర్ సీట్ అనే వ్యక్తి ఒక వ్యక్తికే దేవుడు ఛాన్స్ ఇచ్చారు, ఆయన అదృష్టవంతుడు. ఆ సీటు వల్ల ఆయన అదృష్టవంతుడు. ఆ సీటు పేలి దూరం పోయి పడ్డది, ఆయన దునకలే, ఆ సీటు పేలిపోయింది, ఆ నంబర్ సీటు పేలిపోయింది. ఇక్కడ నంబర్ ఉన్నది కదా, ఎన్ని నంబర్లకు వెళ్ళి ఈ 11A పేలింది. అదే 12A ఎందుకు పేలింది మీరు అడుగుతారు. 12A అంటే అది 13 నెంబర్ డెత్ నెంబర్ అవుతుంది. 11A అంటే 12 అవుతుంది. 12 అంటే ఆ రోజు 12 తేదీ, ఈ 12వ తేదీ ఆ తేదీ ఉన్న వల్ల ఈ 12వ నెంబర్ సీట్ ఒకటే బతికింది. అందువల్ల ఆ రమేష్ గారు చాలా అదృష్టవంతులు. వాళ్ళకు మ్యారేజ్ డేట్ బాగున్నదచ్చు, దానివల్ల కూడా ఆయన బతకచ్చు. ఎందుకంటే ఇంత 241 మంది చనిపోయారు, దానికి కారణం ఏంటంటే ఎయిర్ ఇండియా పేరు వల్లనే అది బ్లాస్ట్ అయింది.
మీ పేరు బాగా లేకపోతే మీకు సమస్య. ఒకవేళ మీ పేరులో కూడా, సామాన్య వ్యక్తి పేరులో కూడా 16 నంబర్ ఉంటే యాక్సిడెంట్ అవుతుంది, డెవలప్మెంట్ కాదు. ఈ 16 నంబర్ ఇప్పుడు నడిచేదే న్యూమరాలజీ. న్యూమరాలజీతోనే మీ జీవితం ఉన్నది. ఈ పేరు ఎలా ఉంటుందో అలానే మీ లైఫ్ బాగుంటుంది. అది మోస్ట్ ఇంపార్టెంట్ అమ్మా.
ఇంకొక డౌట్ సార్ నాకు, 787 అంటేనే యాక్సిడెంట్ నంబర్స్ అని విన్నాను నేను, అది ఎంతవరకు కరెక్ట్ సార్?
లేదమ్మా, బోయింగ్ 787 అది. దానిలో ఒక సెక్షన్లో 47 నెంబర్ వస్తుంది, ఇంకో సెక్షన్లో 29 నెంబర్, 2 నెంబర్ వస్తుంది. కానీ 12 తారీఖు డేట్ మంత్ ఇయర్ టోటల్ చేస్తే 9 వస్తుంది. యాక్చువల్లీ ఆ నంబర్ పెద్ద ప్రాబ్లమేటిక్ కావు వాళ్ళకి, ఎందుకంటే కంపెనీ పేరుతోనే ప్లేన్ నడుతుంది. బోయింగ్ 787 అన్నది అది సెకండరీ. మీ ఎయిర్ ఇండియా ప్లేన్ నంబరే బాగాలేదు.
ఎయిర్ ఇండియా ప్లేన్ నంబర్ ఇందాక అన్నారు బాగుంది అని, AI 171 అని ఉంది ఎయిర్ ఇండియా ప్లేన్ నంబర్.
అవన్నీ AI 171 అన్నది అది సిస్టమ్ వేరే మేడం, అది ఫ్లైట్కి సంబంధించింది.
ఓకే.
కానీ ఆ ఫ్లైట్కి పేరేంటిది, పూర్తిగా దాని మీద రాసిచ్చిన నంబర్ ఏంటిది? బోయింగ్ 787 ఇక్కడ మీకు రాసిన కనబడదు.
అవును.
AI 171 మీకు రాసింది ఇక్కడ కనబడదు. కానీ ఎయిర్ ఇండియా అని పెద్దగా ప్లేన్ కనబడుతుంది కదా, ఆ ఎయిర్ ఇండియా కనబడితే అది నంబర్ 16. నంబర్ 16 అంటే ఏంటిది? 7. అంటే వీళ్ళు గాల్లోనే వెళ్ళిపోయారు. బ్లాస్ట్ అయిన కారణం ఏంటంటే, ఇప్పుడు మీరు ఒక్కటే క్లియర్ మీకు అందరికీ చెప్పేది ఏంటంటే, ఆ ఎయిర్ ఇండియా పేర్ల నంబర్ 16 బాంబ్ బ్లాస్టింగ్ నెంబర్ ఉన్న వల్ల అది ఎప్పటికీ వాళ్ళకి లాభం పొందలేరు వాళ్ళు. ఇప్పుడు ఒక ప్రైవేట్ కంపెనీ తీసుకుని లాభం దగ్గర తీసుకోపోయినప్పుడు ఈ 100 కోట్ల నష్టం వచ్చేసింది వాళ్ళకి. అంటే ఒక ప్రైవేట్ సెక్టర్ తీసుకున్నాక భారతదేశం ఇండియా దాన్ని నడిపిలేనప్పుడు ఓ ప్రైవేట్ సెక్టర్కి అమ్మారు.
అవును, తీసుకున్నారు.
తీసుకున్నప్పుడు వాళ్ళు ఏం చేశారు, దీన్ని లాభం పొందడానికి చూశారు. కానీ ఈ కంపెనీతో మీకు లాభం రాదు. లాభం దగ్గరకు వచ్చినప్పుడు వెంటనే 100 కోట్ల నష్టమైంది. మళ్ళీ అందరికీ కనీసం కోట్ల కోట్ల రూపాయలు ఇన్సూరెన్స్ ఉంటుంది. అంటే ఈ కంపెనీ పేరుతోనే ఆ కంపెనీకి 100% లాసే అవుతుంది. అంటే ఇప్పుడు ఎయిర్ ఇండియా బతకాలంటే మాత్రం పేరు మార్చాలి. పేరు మార్చలేకపోతే చాలా కష్టం. దానిలో స్పెల్లింగ్ అయినా మార్చాలి. ఎందుకంటే ఇప్పుడు నంబర్ 16 బాంబ్ బ్లాస్టింగ్ నెంబర్ ఉంటే ఎప్పటికైనా ప్రాబ్లం అమ్మ. ఎయిర్ ఇండియా కష్టాల్లోనే ఉంటుంది, అప్పుల పాలనే ఉంటుంది. దాన్ని టాటా కంపెనీ కాదు ఏ కంపెనీ కూడా దాన్ని మార్చలేదు. కారణం ఏంటంటే ఈ ఎయిర్ ఇండియా పేరు మారితేనే వాళ్ళ జీవితాలు మారుతాయి ఆ కంపెనీకి, లేకపోతే మారదమ్మా.
ఇంకొకటి సార్, ఒక అమ్మాయి 15 మినిట్స్ లేట్ వచ్చింది అని ప్లేన్ ఎక్కనివ్వలేదు. సో ఆ అమ్మాయి లేట్ రావడం కరెక్టే అయిందా? 15 మినిట్స్ అనే నంబర్ ఆ అమ్మాయికి లక్ తగిలింది అనుకోవచ్చా?
చూడండి అమ్మ, 15 మినిట్స్ లేట్స్ అని మీరు అంటారు. 15 అంటే 1 5 5 6 6 కానీ ఆ రోజు డేటు 3వ తారీఖు.
6 వస్తుంది.
ఈ 3కి 6కి అస్సలు పడదు. ఆ 15 నిమిషాలు లేట్ అయిన వల్ల ఆమె నెట్టేశారు బయటికి.
అవును.
ఆ నెట్టేసుడు ఆమెకు అదృష్టమే. ఇది కూడా ఆమె అదృష్టంకి సంబంధించింది. ఎవరు బతకాలి ఎవరు పోవాలంతా దేవుడి చేతిలో ఉన్నది.
6కి 3కి అస్సలు పడదు.
పడదు. ఎందుకంటే 3 అంటే బృహస్పతికి సంబంధించిన, అంటే మూడో నంబర్ అన్నది బృహస్పతికి సంబంధించిందమ్మా, దేవతలకే గురువు.
ఎందుకు పడదు?
కానీ ఆరో నంబర్ అన్నది శుక్రాచార్య, రాక్షసుల గురువు. వీళ్ళిద్దరు అతి యాంటీ పార్టీ, అతి శత్రువు. అంటే 15 నిమిషాలు లేట్ అయిన వల్ల ఈ 12వ తారీఖు ఆమె నెట్టి పడేశారు బయటికి.
సో ఈ ఇన్సిడెంట్ కి న్యూమరాలజీకి సంబంధం ఉందనుకోవచ్చా?
100% సంబంధం అమ్మా, 100%.
ఎయిర్ ఇండియా పేరే సంబంధం ఉందంటున్నారా?
ఎయిర్ ఇండియా పేరే, ఈ పేరు మార్చలేని వల్ల వాళ్ళు ఎప్పుడు లాభంకి రారు. లాభంకి తీస్తే ఇలా నష్టం అయిపోతుంది.
కానీ ఇండియాలో ఫస్ట్ టైం ఇలాంటి ఇన్సిడెంట్ ని మనం ఫేస్ చేసాం.
కరెక్టే కదా? ఎందుకంటే టాటా వాళ్ళు తీసుకుని కూడా ఎన్ని సంవత్సరాలు అవుతుంది? 4-5 సంవత్సరాల కన్నా ఎక్కువ అయితే లేదు అది తీసుకొని కూడా.
అవును.
ఇంతకుముందు నష్టంలో జరుగుతుంది. అంటే పేరు బాగాలేకపోతే నష్టం జరుగుతుంది, నష్టంలో నడుస్తూనే ఉన్నది బండి. కానీ వీళ్ళు లాభంలో చేయదాని వీళ్ళ వల్లనే ఇలా నష్టం జరిగింది.
ఓకే.
ఇది జరగదని ముందు ఇంకా ముందు ముందు జరగదని గ్యారంటీ ఏం లేదు కదమ్మా. ఎందుకంటే వీళ్ళకి లాభం కావాలి, వీళ్ళ పేరు మారకపోతే ఇలాంటి ఇన్సిడెంటే జరుగుతుంది. అందుకని పేరు ఫస్ట్ టాటా వాళ్ళు ఎయిర్ ఇండియా పేరు తీసి దాన్ని స్పెల్లింగ్ అయినా మార్చాలి, లేకపోతే టోటల్ పేరు అయినా మార్చాలి. లేకపోతే అది కష్టమే. ఎప్పటికైనా ఇలాంటి సంఘటన జరగచ్చు. ఎయిర్ ఇండియా పేరే డేంజర్.
న్యూమరాలజీ ప్రకారం ఎయిర్ ఇండియా పేరే మార్చేయాలి అని అంటున్నారు. అదొక పెద్ద కంపెనీ పేరు, దాన్ని ఎలా మార్చడానికి ఉంటుంది సార్?
మార్చకపోతే పబ్లిక్కే నష్టం అమ్మా. మీరు యమధర్మరాజు ఇంట్లో కూర్చున్నట్టే అవుతుంది. ఏ టైంలో ఏం జరుగుతుందో తెలియదు కదా. అలాంటి డేంజర్ జోన్లో పోయేంత అవసరం మనకు లేదు కదా. ఇప్పుడు ఎయిర్ ఇండియా ఫ్లైట్లో ఎన్నో రకంగా సమస్య మనం అనుకోవచ్చు. పేరు సమస్య అంతకన్నా పెద్ద సమస్య. ఇప్పుడు ఎగ్జాంపుల్ గురించి చెప్పాలంటే మాత్రం ఇప్పుడు ఇదే టీఆర్ఎస్ ఉన్నప్పుడు దేశాన్ని తెలంగాణని ఏలారు టీఆర్ఎస్. అదే బీఆర్ఎస్ పెట్టినాగానే ఫస్ట్ టైమే ఓడిపోయారు కదా. మరి పేరు ఎంత పనిచేస్తుందమ్మా? దానికనే ఎయిర్ ఇండియా పేరు పెట్టినప్పుడు కంపల్సరీ పేరు బాగలేదు.
సో ఈ ప్లేన్స్ ఉండే నేమ్స్ అయినా లేకపోతే మనుషులు పెట్టుకునే పేర్లు కూడా న్యూమరాలజీ ప్రకారం తప్పు ఉంటే వాళ్ళ లైఫ్ అంతా స్పాయిల్ అయిపోతుందా?
ఎస్, దానిలో ఎంతమంది పేర్లు తప్పు ఉన్నదచ్చు. ఇప్పుడు మనకు అలా లిస్ట్ తెలియదు.
అలా అంటారా మీరు?
అది ఎన్నో సంవత్సరాల తర్వాత ఒక్క దగ్గరనే 240 మంది కూర్చి వాళ్ళందరి పేర్ల బొక్కు ఉన్నది అనుకోండి, ఆ బ్లాస్ట్ కావచ్చు కదా. ఈ ప్లేన్ల పేరు బాగలేదు, దానిలో 240కి 41 పేర్ల బాగలేదు అనుకోండి, అది కనుకనే బ్లాస్ట్ అవుతుంది. ఎప్పుడో వైలు అంటే 10-15 సంవత్సరాలు ఒక్కోసారి జరుగుతుంది ఇట్లా.
న్యూమరాలజీని ఎలా నమ్మొచ్చు సార్ మనం?
నమ్మాలి మేడం. నమ్మచ్చు అంటే ఎట్లా? శాస్త్రంలో నమ్మాలి, నమ్మకపోతే ఎట్లా?
శాస్త్రంని నమ్మాలి అని అంటున్నారు. ఆస్ట్రాలజీ వాళ్ళని ఎక్కువ నమ్ముతున్నారు ఇప్పుడు అయితే, ఇప్పటి కాలంలో. న్యూమరాలజీ అనేది చాలా తక్కువ మందికి తెలుసు. వాళ్ళు నమ్మాలి అంటే ఏం చేయాలి అసలు?
నమ్మాలి. ఒక 200-300 సంవత్సరాల ముందు పోతే ఇలాంటి ఫ్లైట్ ఉంటుంది అని అక్బర్ బాద్షాతో వాళ్ళతో చెప్తే మిమ్మల్ని లోపల జైలు వేసేటోళ్ళు కదా. 240 మందిని తీసుకుపోయి ఒక ఫ్లైట్ లేసి అంబరి దాకా పోతారంటే ఆయన నమ్మేటోడా? ఒక 50 సంవత్సరాల ముందు మీరు మొబైల్ని ఇట్లా యూజ్ చేయొచ్చని మీరు నమ్మేటోళ్ళ?
లేదు.
ఒక 30 సంవత్సరాల ముందు మీరు మొబైల్లో ఇంటర్నెట్ నడిపించాలని మీరు నమ్మేటోళ్ళ? కాదు కదా. ప్రపంచం మీ చేతికి వస్తుందని మీరు నమ్మేటోళ్ళ? కాదు కదా. అంటే అట్లానే న్యూమరాలజీలోనే పవర్ ఉన్నది. ఆస్ట్రాలజీ ఏంటంటే మీరు ఇప్పుడు పుట్టారనుకోండి, మీ తేదీ డేట్ ఆఫ్ బర్త్ని చూసి మీ జాతకం అంతా ఆస్ట్రాలజీ చెప్పేస్తుంది. ఒక అక్షరం కూడా ఇస్తుంది, ఈ అక్షరంతో పేరు పెట్టమని చెప్తుంది ఆస్ట్రాలజీ. అంతే కదా మేడం. మీకు ఒక అక్షరం ఇస్తుంది, ABCD ఈ అక్షరంతో పేరు పెట్టమని మీకు ఆస్ట్రాలజీ చెప్తుంది. కానీ ఆ పేరు తప్పైతే ఆ జాతకంని ఆపే శక్తి ఆ పేరుకుంటుంది.
సార్ ఇంకొక doubt sir, Air India plane name వల్లనే ఈ క్రాష్ అనేది జరిగింది, ఇంతమంది చనిపోయారు అని అంటున్నారు. అందులో నెగిటివ్ నెంబర్స్ ఏంటి సార్, ఒకసారి తెలియజేయండి.
నెగిటివ్ నంబర్ 16 మేడం. ఇవన్నీ టోటల్ చేస్తే ఒక్కొక్క అక్షరంకి ఇప్పుడు ఏ అంటే 1, ఐ అంటే 1, ఆర్ అంటే 2, ఇది 1, 5, ఇక్కడ 4, డి అంటే మళ్ళీ ఇది 1, ఇది 1, ఇది టోటల్ చేస్తే 16 వస్తుంది.
అంటే అన్ని నెగిటివ్ నెంబర్స్ అనుకోవచ్చా అవన్నీ?
ఆహా, లేదు లేదు, ఇది ఒక అక్షరాలు టోటల్ నెగిటివ్ నెంబర్ మీద ఉంటుంది. పేరుకి టోటల్ నెగిటివ్ నెంబర్ మీద వచ్చిన వల్ల నంబర్ 16 వచ్చిన వల్ల 16 నంబరు.
టోటల్ నెగిటివ్ నంబర్ ఉంటుంది.
16 అంటే 16 ముక్కలు అని మనం తెలుగులో అంటాం. 16 తారీఖు పేరు అంటే 16 అంటే చాలా డేంజర్. కనుక నేనంటే ఎయిర్ ఇండియా పేర్ల 16 నంబర్ ఉన్న వల్ల అది 16 ముక్కలు అయిపోయింది.
తప్పకుండా sir.
దానివల్ల అర్థమైపోయిందమ్మా.
Thank you sir.
Thank you.